శ్రీమాత్రే నమః. మా ప్రేక్షక మిత్రులందరికీ కూడాను శుభాకాంక్షలు. ఎప్పుడూ కూడాను ఈ మాస ఫలితాలు, తర్వాత సంవత్సర ఫలితాలు, ప్రత్యేక ఫలితాలు మాత్రమే కాకుండా కొన్ని నిత్య జీవితంలో మనం పాటించవలసింది, కాస్త తెలుసుకోవాల్సింది, నా పరిగణలో తెలిసింది, మా గురువులు మాకు నేర్పించింది, సద్గురువుల దగ్గర నుంచి సేకరించినటువంటి కొన్ని సమాచారాన్ని మీతో పంచుకోవాలని ఈ వీడియోస్ ద్వారా మేము స్టార్ట్ చేస్తున్నాం. ప్రతి వీడియో కూడా ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాలతో ఉన్నటువంటి కూడినటువంటి ఒక వీడియోగా ఉంటుంది. ఇది నిజంగా మీ నిత్య జీవితంలో ఇది చాలా అద్భుతాన్ని కల్పిస్తుంది. మీకు నేర్చుకోవడానికి, తెలుసుకోవచ్చు, చాలా విషయ జ్ఞానం కూడా పొందే అవకాశాలు చాలా ఉన్నాయి. మా ఛానల్ మిత్రులందరూ చూస్తున్నారు. మళ్ళీ మళ్ళీ రిక్వెస్ట్, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి మీ మిత్రులందరికీ. ఇప్పుడు ఈరోజు వాట్సాప్లో, ఫేస్బుక్లో, ఇన్స్టాలో చాలా ఈజీగా షేరింగ్ ఉంది కదా. మీకు ఇది నిజంగా నచ్చింది అనుకోండి, జస్ట్ అలా క్లిక్ చేసి షేర్ చేసేసేయండి. ఆ పక్కన ఉన్న గంట గుర్తును క్లిక్ చేసేస్తే మా సబ్జెక్ట్ అంతా కూడా మీకు వస్తూ ఉంటుంది. ధనప్రాప్తి టైటిల్ ఇది, ధనప్రాప్తి అంటారు. మరి అందరికీ డబ్బులు అవసరం ఉన్నాయి, ఎవరికి డబ్బులు అక్కర్లేదు, అందరికీ అవసరమే కదా ధనప్రాప్తి. చాలామందికి ధనం నిలబడకపోవడం అనేది ఒక పెద్ద సమస్యగా ఉంటుంది. ఏమంటే నేను ఎంత కష్టపడ్డా నాకు డబ్బులు నిలబడట్లేదండి, దీనికి నేను ఏం చేయాలి అండి, సంపాదించే ఆదాయాలు ఎక్కువ భాగం ఖర్చు అయిపోతూ ఉన్నాయండి, దీనికన్నా పరిహారం ఉందా గురుగారు అంటే, అదేవిధంగా కుటుంబంలో ఏదో ఒక సమస్యతో, కలహాలతో ప్రశాంతత లేకుండా ఉన్నాం కదా గురుగారు, దీనికి ఏం చేయాలి? చిన్న పరిహారంతో పాటు మీరు చేసుకుంటూ వెళ్ళొచ్చు. మంగళవారం సాయంత్రం ఆరు గంటల నుండి తొమ్మిది గంటల మధ్యలో చేయవలసిన ఒక పరిహారం. మీ కులదైవాన్ని లేదా ఇష్టదైవాన్ని ప్రార్థించుకొని పదకొండు లవంగాలు ఒక పళ్ళెంలో ఉంచండి. దాంతోపాటు కొద్దిగా పచ్చకర్పూరం తీసుకోండి. వీటిని మీ గృహంలో కానీ హాల్లో కానీ ఏదో ఒక గదిలో ఉంచి వెలిగించండి. ఈ పచ్చకర్పూరంతో ఈ యొక్క లవంగాన్ని వెలిగించండి. లవంగం పూర్తిగా బూడిద అయ్యే వరకు వెలిగించాలి. ఆ బూడిదను తీసుకుని ఏదైనా మొక్కలు మొదట్లో దీన్ని పూల కుండీలో వేసేసేయండి. చేసిన వారం రోజుల్లోనే కాస్త కొద్దిగా ఫలితాలు మీరు చూస్తారు. లవంగానికి ఉన్నటువంటి పవర్ అది, ఆ నెగిటివ్ని అంతా కూడా తీసేస్తుంది. దానికి తోడు పచ్చకర్పూరం. ఈ విధంగా పదకొండు మంగళవారాలు చేయడం వల్ల ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోయి ధనం సమృద్ధిగా వస్తుంది. కుటుంబంలో కలహాలు తొలగిపోయి ఆరోగ్యం బాగా ఉంటుంది. అదేవిధంగా సంవత్సరమంతా ఆదాయం వచ్చే విధంగా మరొక పరిహారం కూడా చెప్తాను వినండి. కొంతమందికి కొంతకాలం ఆదాయం వస్తుంది, మరి కొంతమందికి రాదు, ఖాళీగా కూడా ఉంటారు. ఇలా సంవత్సరమంతా ఆదాయం వచ్చే విధంగా చిన్న పరిహారం మంచి ఫలితాన్ని ఇస్తుంది. మంగళవారం నాడు రాత్రి చిన్న బెల్లం ముక్క, కొద్దిగా ధనియాలు ఎరుపు రంగు వస్త్రంలో మూట కట్టి మీ ఇష్టదైవాన్ని, ఆ కులదైవాన్ని ప్రార్థించి దేవుడి మందిరంలో ఉంచండి. మర్నాడు ఉదయం లేచి స్నానం చేసిన తర్వాత ఆ మూటను ఏదైనా రావి చెట్టు మొదట్లో ఉంచేయండి. ఈ విధంగా ఏడు మంగళవారాలు చేయండి, ఐశ్వర్యవంతులుగా ఉంటారు.